ప్రజలందరి తరఫు నుండి, కామారెడ్డి పట్టణ సంఘాల, వివిధ సంఘాల తరఫు నుండి మీకు స్వాగతం, సుస్వాగతం.
రానివ్వండి, రానివ్వండి. రండి. కూర్చో. ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ ఓం ఐం హ్రీం శ్రీం ఓం హ్రీం బగళాముఖి సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కీలయ బుద్ధిం వినాశయ హ్రీం ఓం స్వాహ. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం.
ముదాం లక్ష్మీనారాయణ గారు. కామారెడ్డి రెడ్డి సంఘం అధ్యక్షులు అన్నారం మోహన్ రెడ్డి గారిని,
అన్న, ఇటు చూడండి.
అధ్యక్షులు రామారెడ్డి సాయి.
సుఖ సంతోషాలతోని, ఆనందారోగ్యాలతోని అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమము ఈద్ కానీ, ఉగాది కానీ, ఏ పండగైనా సరే దేవుని కార్యక్రమం ఉన్న దగ్గర దయచేసి మీరు ఏమనుకోవద్దు. మనం మద్యం తీసుకొని కార్యక్రమం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. ఇది ఎన్నో సంవత్సరాలుగా చెప్పాలనుకున్నా నేను, కానీ అవకాశం రాలేదు. కాబట్టి వచ్చే సంవత్సరం అయినా గుళ్ళ చుట్టూ బళ్ళు తిరుగుతున్నప్పుడు పవిత్రంగా ఉండాల్సిన మనము స్నానం చేసి పవిత్రంగా వచ్చి గుళ్ళకెళ్ళి పూజలు చేయాల్సిన మనము మందు తాగి వచ్చి అనవసరమైన కార్యక్రమాలు చేస్తూ అట్టిగానే ఎడ్లను ఇబ్బందులు పెట్టే పరిస్థితి చేయొద్దనేది నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోండి. వచ్చే ఉగాదికి మొదటి ఎవరైనా సరే నేనైతే చెప్తున్నానన్నా, ఇది పద్ధతి కాదు. ఇంటి కుటుంబాలు వస్తారు, ఆడళ్ళు వస్తారు, పిల్లలు వస్తారు. మందు తాగి ఎడ్లను గుంజుకుంటూ పోతే మనం ఇబ్బంది పెడతా ఉంటే, తాగి ఈ పండక్కి వస్తే ప్రజలు ఏమాత్రము మనల్ని, మనం పెద్దవాళ్ళమని అనుకుంటాం కానీ ఎదుటి వాళ్ళు తిట్టుకుంటా పోతారు. తాగినోడికి తెలియకుండా కానీ ఆ బాధ అవతల ఉన్న వ్యక్తులకు తెలుస్తుంది. అదే కుటుంబానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ బాధ కూడా తెలుస్తుంది. కాబట్టి దయచేసి వచ్చే ఉగాదికి కానీ, ఈ వచ్చే వినాయక చవితికి కానీ తాగి ఊగి పండగలు చేసే కన్నా పండగ మానేసేది నయమన్నా. మీరు ఏమనుకున్నా సరే నేను ముక్కుసూటిగానే చెప్తున్నాను, ఇది తప్పు, తప్పు నరని చెప్తున్నాను. వచ్చేసారి మాత్రం ఇలాంటి కార్యక్రమం చేయొద్దు అని అంటున్నా. వచ్చేసారి అందరూ పవిత్రంగా స్నానం చేసి ఆ గుడి చుట్టూరా బళ్ళను తిప్పుతున్నప్పుడు కనీసం కాళ్ళకు చెప్పులు లేకుండా మనం వెళ్ళి ఆ దర్శనం చేసుకుని ఆ బండ్లను కూడా దేవుళ్ళలాగా చూసి ఆ ఎడ్లను కూడా మనము బసవన్నలాగా చూసుకుంటే తప్ప మనం అది మన భక్తికి మార్గం లేదన్నా. పండగ అంటే మద్యమే, తాగుడే పండగ, పండగనే రోజు తాగుతూనే పండగలాగా అనుకుంటే ఇది మూర్ఖత్వమే తప్ప ఏమాత్రం ఇది దైవత్వం అని అనిపించుకోలేదు. కాబట్టి దేవుని దగ్గర ఇంకొకసారి రానున్న కాలంలో ఉగాది కానీ వినాయక చవితి కానీ అలాంటి కార్యక్రమాలు కావడానికి వీల్లేదని అంటున్నాను. కాబట్టి దయచేసి సదర్ సంఘం పెద్దలు కానీ, కుల సంఘ పెద్దలు కానీ, పెద్ద మనుషులు కానీ, యువత కానీ ప్రతి ఒక్కరూ ఇది అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నా సవినయంగా. అన్న, అయినా కానీ అట్లాగే చేస్తామంటే మూర్ఖులకు ఎవడు చెప్పడు. రాజు గొప్పడా మొండోడు గొప్పడా అంటే మొండోడే గొప్పోడు. కానీ మొండోడి కన్నా మూర్ఖుడు గొప్పోడు అయితే ఎవడేం చేయలేడు, రాజు కూడా ఏం చేయలేడు. కాబట్టి తాగి ఊగాల్సిన అవసరం లేని పండగని తాగి ఊగుడికే అంకితం చేయడం అనేది ఇది పద్ధతి కాదు. రానున్న కాలంలో బారికేడ్స్ అన్ని ఏర్పాటు చేసి ప్రజలకు కూర్చునే సదవకాశం ఇచ్చి వచ్చిన వేలాది ప్రజలందరూ కూడా ఏదైతే బళ్ళు తిరిగితే అదంతా బారికేడ్ పెట్టేసి, బారికేడ్ అవతల అంతా కుర్చీలేసి వచ్చేసారి అందరూ కూర్చుండి ఈ కార్యక్రమాన్ని చూసేటట్టు ఇలా విచ్చలవిడిగా ఉండకుండా చూసే బాధ్యత నాది. వచ్చే సంవత్సరం ఎడ్ల బళ్ళు ఏవైతే కార్యక్రమం చేస్తారో ఆ ఎడ్ల బళ్ళకు మంచి మంచి డెకరేషన్ చేసి హిందుత్వాన్ని అలాగే దైవత్వాన్ని క్రోడీకరించి ఆ సింగారించి రెండవ బహుమతి 25,000, అలాగే ప్రతి బండికి ఒక 1000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తాం. కాబట్టి పండగని పండగలాగా చేసుకోవాలి. దయచేసి మా అన్నదమ్ములు అందరూ కూడా ఆలోచించుకుంటే మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, అవ్వలు కూడా అందరూ కూడా సంతోషపడతారనేది అందరూ ఆలోచించి ఇంకొకసారి ఇలా చేయకుండా ముందు జాగ్రత్తగా ఉండాలని చెప్తూ సదర్ సంఘం పెద్దలందరూ కూడా విన్నవించుకుంటున్నాను. ఖచ్చితంగా నియమ నిష్టలతో ఉండి ఖచ్చితంగా గట్టి నిర్ణయం తీసుకుంటే కాంతంటూ ఏమీ లేదు. అది సంకల్పం ఉన్నప్పుడు అన్నింటినీ కంట్రోల్ చేయొచ్చు. మొహమాటానికి పోతే ఎవరు ఎవరి కంట్రోల్లో ఉండరు.
కానీ మొహమాటం ఏం అవసరం లేదు. దయచేసి ఇంకోసారి ఇలా జరగదు. రాను.
అంగాలు అందరూ నమస్కారం చేసుకోండి, అందరూ చప్పట్లు కొట్టండి, ఆనందాలను పొందండి. కనుక ఇది బూటకం కాదు, ఇది తప్పు కాదు. మనం చేసేది మనం మంచి కొరకు చేస్తున్నాము, అందరికీ ఉపయుక్తంగా ఉండేటట్లుగా మనం చేస్తున్నాం. ఇప్పుడు మొత్తము 12 రాశుల వాళ్ళు ఇక్కడ వ్యవహార నామమునకు, తర్వాత మామూలు జాతక కుండలిని అనుసరించి 12 రాశుల వాళ్ళు ఇక్కడ ఉంటారు. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం అని. అంటే కోటాను కోట్ల మంది మొత్తము ఈ 12 రాశులలోనే అంతర్భవిస్తారు. మరి అయితే అందరికీ సమష్టిగా ఒకటే తీరు జీవనం ఉంటుందా? ఉండదుగాక ఉండదు. ప్రతి ఇంటింటికి ఏదో ఒక రకమైన మంటి పొయ్యి ఉన్నట్టుగానే, లేదా ఏదో ఒక మంచితనం ఉన్నట్టుగానే, మనం వ్యక్తి వ్యక్తికి, మన ఇంట్లో కుటుంబంలో ఉండేటువంటి ఒక తండ్రికి వేరే జీవనం ఉంటుంది, తల్లికి వేరే రకమైనటువంటి ఒక జీవనం ఉంటుంది, పిల్లలకు వేరే రకమైన జీవనం. అట్లాగే గ్రామము, వాడకట్టు, రాష్ట్రంలో అందరూ ముఖ్యమంత్రులు అవుతారా? అందరూ కలెక్టర్లు అవుతారా? అందరూ ఇట్లా పంచాంగం చెప్పేటట్టుగా తయారవుతారా? కారు. ఎవరి యోగాన్ని అనుసరించి వాడు ఒకడు రాజు అవుతాడు, ఒకడు భిక్షుకుడు అవుతాడు, ఒకరు ఇంకొక వ్యాపారవేత్త అవుతాడు, ఇంకొకరు రియల్ ఎస్టేట్ వ్యాపారి అవుతాడు. ఎవరు ఎట్లా ఏ రకంగా అవుతారు అనేది వాడి యొక్క పుట్టుక జన్మ కుండలిని అనుసరించి, ఆయా గ్రహ సంపత్తిని అనుసరించి మాత్రమే జీవనం ఉంటుంది తప్ప ఎట్లా పడితే అట్లా ఉండదు. అట్లా ఇప్పుడు మనమందరం కూడా ముఖ్యంగా తెలుసుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన ఈ రాశులకు సంబంధించిన ఆదాయ వ్యయాలను గురించి తెలుసుకుందాం. ఈ అద్భుతమైనటువంటి ఒక ఈ మేళ తాళాల మధ్య నా గొంతు ఎంత గట్టిగా పెంచినా నా గొంతును మించి అవన్నీ పెరుగుతున్నాయి గనక ఇంకా నా గొంతును అంతకంటే ఎక్కువ నేను పెంచ
గోల్గొండ శంకర్ గారిని.